రాబినుట్ సినిమా వస్తుందండి మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తుంది సో సినిమా షూటింగ్ మొత్తం అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంత అయిపోయింది సో వీ రెడీ ఫార్ ద ఫర్ ద రిలీజ్ అండ్ సినిమా నాది అనే కుటుంబ సినిమా నా సినిమా భీష్మ అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు సో రాబినుట్ కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్ మంచి ట్విస్ట్లు సర్ప్రైజ్లు ఉండబోతుంది అండ్ నాది లీలా కూడా ఈ సినిమాతో మధ్య మంచి హిట్ పేరు రా వస్తుంది అండ్ ఈ సినిమాలో లీలా హెస్ వాట్ అ వెరీ గుడ్ క్యారెక్టర్ స్టార్ట్ టైం వరకు షీ విల్ బీ ఇన్ దిల్మ్ సో ఇట్స్ వెరీ గుడ్ ఫర్ ఈ క్యారెక్టర్ ఇట్ చూ సర్ కామికల్ సైడ్ మాల్గా ఇలా అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు కానీ ఈ సినిమాలో డాన్స్తో పాటు తన కామిక్ సైడ్ తన యాక్టింగ్ చూస్తారు ఈ సినిమాలో అండ్ సినిమాకి మెయిన్ అసైడ్ వచ్చేసి మా సాంగ్స్ అండి మా జీవి గారు ఆ జీవి గారు ఏ పడలే గంట కొద్ది సాంగ్స్ ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అదిత సర్ప్రైజ్ ఆ పాట పెద్ద అయితేంది సో సో జీవి గారు అండ్ అండ్ కీతిక మార్చ్ ఇన్ థియేటర్స్ ప్లీజ్ కమ్ రాజమండ్రి నాకేం కొత్త చూస్తున్నారు దగ్గర మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ కూడా ఉంటారు సో దిస్ ఇస్ నాట్ న్యూ ఫర్ మీ అండ్ అఫ్ కోర్స్ ఒక పాటలు కూడా రాజమండ్రి రాజమండ్రి అని బట్ ఇప్పుడు మీకోసం ఇదే మార్చ్ ట్వంటీ ఎయిత్ నాకు చాలా ఇష్టమైన సినిమా ఐ థింక్ ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్ మీ అందరికి కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ నాది ఏదైతే కొంచెం గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలో పెట్టాం అండ్ సో నా పరంగా అయితే నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ ఎస్పెషలీ పిల్లలు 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 తీసుకొని వెళ్ళచ్చండి ఈ సినిమాకి మీరు యూ విల్ రియలీ హ్యావ్ అ బ్లాస్ట్ అలాగే అదే అండి సో ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ మార్చ్ థియేటర్స్ కి రాబిన్హుడ్ సినిమాకి రండి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మాకు రాజమండ్రికి నితిన్ గారు చెప్పినట్టు నాకు రాజమండ్రికి చాలా మంచి అనుబంధం తెలుగు సినిమాలో కూడా ఒక సీన్ ఇక్కడ షూట్ చేశాను అండ్ భీష్మాక్ కూడా కడియంలో షూట్ చేశాము అండ్ ఈ సినిమా కూడా ఒక పంటి పంటి సీన్ కోసం రాజమండ్రి పక్కన గోదావరి దగ్గర షూట్ చేశానండి అలాగే ఈ సినిమాకి ఇక్కడికి ప్రమోషన్ రావడం ఫస్ట్ మా గ్రౌండ్ ప్రమోషన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది సో ఇక్కడ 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 పబ్లిక్ అందరూ కూడా చాలా సినిమాకి ఎంత ఎంత ఇష్టం అంటే సినిమా ప్రియలో మా అందరికీ తెలుసు సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది రాబిన్ హుడ్ సినిమా టీజర్ కి సాంగ్స్ కి మీ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు విఆర్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ దట్ అండ్ మా జీవి ప్రకాష్ గారికి అండ్ ఈ సినిమా ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్ అందరికీ కూడా నేను ఐ మీన్ ఐ ఐ వాంట్ టు థ్యాంక్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ యా అండి మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తున్నాం రాబిన్హుడ్ ఫిల్మ్ మేమైతే వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నాం డెఫినెట్గా సక్సెస్ సక్సెస్ సెలబ్రేషన్లో మళ్ళీ నేను రాజమండ్రి వద్దాం అండి సో సీ యూ సూనండి థ్యాంక్ యూ